అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ప్రజలారా అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. దాదాపు ముప్పై వేల మందిని చంపి ఎనభై వేల మంది కిడ్నీలు లివర్లు పోవటానికి కారణమైనటువంటి ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్. అందరూ మద్యం స్కామ్ అని రాస్తున్నారు, కానీ నేను సారా స్కామ్ అని చెప్పేసి అంటున్నాను. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం మంచిదని నేను అనుకుంటున్నాను. దయచేసి మీరు కూడా ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్ అనే పొందుపరచండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అమ్మినటువంటి బ్రాండ్లు అత్యంత నీచమైనటువంటి బ్రాండ్లు, ఏమాత్రం క్వాలిటీ లేనటువంటి బ్రాండ్లు అని చాలామంది చెప్తూ ఉంటారు. ఇప్పటికే అనేక పరిశోధనా సంస్థలు కూడా చెప్పాయి అది ఏమాత్రం క్వాలిటీ లేని బ్రాండ్లు అని చెప్పేసి. అందులోనూ ఆ బ్రాండ్ల రేట్లు చూసి దిమ్మ తిరిగి కల్తీ సారాకు అలవాటు పడ్డ వాళ్ళు, గుడుంబాకు అలవాటు పడ్డ వాళ్ళు, దానివల్ల చనిపోయిన వాళ్ళు కూడా దాదాపు చాలామంది ఉన్నారు. కాబట్టి జనాన్ని చంపినటువంటి మద్యం కాబట్టి నేను దాన్ని సారాతో పోలుస్తూ ఉన్నాను. అందుకనే ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్ అంటున్నాను. ఇది సారా అవునా కాదా అనేటువంటిది దయచేసి మీ కామెంట్ని పొందుపరచండి. సరే, ఇది పక్కన పెట్టేస్తే ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారే ప్రధాన సూత్రధారి అని చెప్పేసి ఒక నిర్ధారణ మాత్రం సిట్ వచ్చింది. మొన్న శనివారం రోజు ఈవినింగ్ పూట పొందుపరిచినటువంటి ఛార్జ్షీట్లో కూడా ప్రిలిమినరీ ఛార్జ్షీట్గా దాన్ని చెప్పారు. దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరుని పొందుపరిచారు. ఆ ఛార్జ్షీట్లో నిందితుడి లిస్టులో జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు. ఈవెందో మొన్న అరెస్ట్ చేయబడ్డటువంటి మిథున్ రెడ్డి గారి పేరు లేదు. నెక్స్ట్ రాబోయేటువంటి ఛార్జ్షీట్లో వాళ్ళ పేర్లు ఉంటాయి నిందితులుగా అనేది మాత్రం తెలుస్తూ ఉంది. ఎందుకంటే మిథున్ రెడ్డి గారి పేరు కూడా లేదు కాబట్టి మిథున్ రెడ్డి గారు ఇప్పటికే అరెస్ట్ అయి ఉన్నారు. రిమాండ్ ఖైదీగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో గడుపుతూ ఉన్నారు. ఆయన వైసీపీ తరపున రాజంపేట ఎంపీగా ఉన్నారు. లోక్సభలో లోక్సభ పక్ష నాయకుడిగా ఆయన ఉన్నారు. ఇప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. అయితే మొన్న పొందుపరిచినటువంటి ప్రిలిమినరీ ఛార్జ్షీట్, నిజానికి సిట్టు ఛార్జ్షీట్ని వీలైనంత లేటుగా కోర్టు ముందు ప్రొడ్యూస్ చేద్దాం అనుకుంది. ఎందుకంటే ఇది అత్యంత తెలివిగా చేసిన స్కామ్. వన్స్ కోర్టు ముందు ఛార్జ్షీట్ కనుక పెడితే సిట్టు దగ్గర ఏ ఇన్ఫర్మేషన్ ఉంది అన్న విషయం ఈ కేసులో నిందితుడిగా ఉన్న అందరికీ తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. కొన్ని సాక్ష్యాలు దొరకకుండా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి తమకేం తెలుసు అన్న విషయాన్ని సిట్టు బయటకు చెప్దామని అనుకోలే, కానీ ఛార్జ్షీట్ వేయక తప్పలేదు. ఎందుకంటే రాజు కెసిరెడ్డి ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు అరెస్ట్ కాబడ్డాడు. అతను మాత్రమే కాదు, అతని తర్వాత చాలామంది అరెస్ట్ కాబడ్డారు. ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి రాజు కెసిరెడ్డి దాదాపు మూడు నెలలు దా కావస్తా మూడు నెలలు దాటుతూ ఉంది. ఈ మూడు నెలల్లోపు ఛార్జ్షీట్ కనుక దాఖలు చేయకపోతే ఎంక్వైరీ చేస్తున్న సంస్థ ఆటోమేటిక్గా రాజు కేసిరెడ్డికి బెయిల్ వచ్చే అవకాశం ఉంది. ఈ కేసులో రాజు కేసిరెడ్డి ఏ వన్గా ఉన్నారు. ఏ వన్గా ఉన్న వ్యక్తికే బెయిల్ వచ్చిందంటే రాబోయే కాలంలో A two, A three, A four తర్వాత మిగతా వాళ్ళు వీళ్ళందరికీ కూడా వరుసగా బెయిల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రాజు కేసిరెడ్డికి బెయిల్ రాకుండా ఉండాలి అన్నా, ఈ కేసులో నిందితులు జైల్లోనే గడపాలన్నా, కేసు ఎంక్వైరీ ముందుకు కావాలన్నా ఛార్జ్షీట్ వేయక తప్పని పరిస్థితి. వేయకపోతే ఛార్జ్షీట్ వేయకపోవటం వల్లే వాళ్ళకి బెయిల్ వచ్చింది, సిట్టి ఎక్కడో లొంగిపోయింది, ప్రభుత్వం ఎక్కడో లొంగిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారితో చేతులు కలిపేసింది, లేదు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో చేతులు కలిపేసింది, అందుకని మిథున్ రెడ్డికి కూడా వెంటనే బెయిల్ వచ్చే అవకాశం కనపడతా ఉంది. ఇవన్నీ కూడా చాలామంది విమర్శలు గుప్పిస్తారు. మొన్న మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యే రోజు కూడా అరెస్ట్ అవుతాడని నేను చెప్పినప్పటికి కూడా అరెస్ట్ అవుతాడో లేదో, పెద్దిరెడ్డిని అరెస్ట్ చేయలేదు కదా, మిథున్ రెడ్డిని మాత్రం అరెస్ట్ చేస్తారా, పెద్దిరెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడో ఒప్పందం కుదిరింది, ఇలా రకరకాల వార్తలు వడ్డీ వారించేశారు. ఎందుకంటే టీడీపీ ప్రభావిత మీడియా పర్సన్స్కి, అంటే టీడీపీకి ఫేవర్గా ఉండేటువంటి మీడియా పర్సన్స్ వీడియోలు చేసే వాళ్ళకి, అలాంటి టీడీపీ జర్నలిస్టులకి, టీడీపీ మీడియాకి మిథున్ రెడ్డి వెంటనే అరెస్ట్ కావాలని, జగన్మోహన్ రెడ్డి వెంటనే అరెస్ట్ కావాలని ఉంటుంది. వాళ్ళ కోరిక మేరకు సిట్ అరెస్ట్ చేయదు. ఎంక్వైరీ సాగుతున్న క్రమంలో వచ్చే ఆధారాల ఆధారంగా, ఒక స్ట్రాటజీ ఆధారంగా అరెస్టులు చేస్తుకుంటూ పోతుంటుంది. ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు కోరుకోగానే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయరు. అట్ట అడావుడిగా అరెస్ట్ చేస్తే కేసు వీగిపోద్ది. ఎప్పుడు ఏ సమయంలో ఎలా చేయాలో సిట్ అధికారులకి బాగా తెలుసు. రెండోది, సరే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎక్కడ వచ్చింది అనేది కూడా నేను క్లియర్గా మొన్న ఛార్జ్షీట్లో చెప్తాను. నూట ముప్పై ఒకటి పేజీ, మొత్తం మూడు వందల ఐదు పేజీల ఛార్జ్షీట్లో పేజీ నెంబర్ నూట ముప్పై ఒకటి, అది పబ్లిక్లో కూడా ఛార్జ్షీట్ ఉంది కాబట్టి చూడండి. పేజీ నెంబర్ నూట ముప్పై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావనకు వచ్చింది. రాజు కసిరెడ్డి ఈ మద్యం స్కామ్లో ముడుపులు వసూలు చేసి బాలాజీ గోవిందప్ప, విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డికి పంపించేవాడు, వాళ్ళ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళాయి అనేది నూట ముప్పై ఒక్క పేజీలో సిట్ పొందుపరిచింది. తర్వాత రెండు వందల తొంభై ఎనిమిదో పేజీలో కూడా బాలాజీ గోవిం గోవిందప్ప ద్వారా రాజు కసిరెడ్డి ముడుపుని జగన్మోహన్ రెడ్డి గారి చేరవేయటంలో కీలకంగా వ్యవహరించాడు అనేటువంటి విషయాన్ని కూడా పొందుపరిచింది. ముడుపులు వసూలు చేసే బాధ్యత రాజు కసిరెడ్డిది, దాన్ని కలెక్ట్ చేసుకునే బాధ్యత విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, బాలాజీ గోవిందప్పది. దాని ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి పంపించే బాధ్యత వీళ్ళు తీసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారి తరపున ఇప్పటికైతే ఈ ఛార్జ్షీట్లో పొందుపరచలేదు, కానీ వచ్చే ఛార్జ్షీట్లో పొందుపరిచే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి తరపున పొలిటికల్ సెక్రటరీగా ఉన్నటువంటి ఐఏఎస్ కనిపైన ధనంజయ రెడ్డి గారు, వైఎస్ కృష్ణమోహన్ రెడ్డి గారు తీసుకునే అవకాశం ఉంది అనేటువంటి వార్తలు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి.
వాళ్ళ పేరు ఆ రకం రావచ్చు అనేటువంటి. మొత్తంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్కి తొంభై శాతం వెళ్ళేటువంటి అవకాశం కనపడతా ఉంది. అయితే డైరెక్ట్గా ముడుపులు జగన్మోహన్ రెడ్డి గారి చేత్తో తీసుకోడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో ఉంటాడా, నిందితుడిగా ఉండడా అనేటువంటి అనుమానం కూడా చాలామందిలో ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా ఆయన అకౌంట్లో వేయించుకోడు, ఆయన చేత్తో ముట్టుకోడు, ఆయన మాటలతో అన్నీ జరిగిపోతూ ఉంటాయి. కలెక్ట్ చేసేది ఆయన కాదు, డిస్ప్యూట్ చేసేది ఆయన కాదు, ఇన్వెస్ట్ చేసేది ఆయన కాదు, ఇన్వెస్ట్కి భద్రతా దారిగా ఉండేది ఆయన కాదు. కాకపోతే ఆయనే చెప్తూ ఉంటాడు, మొత్తం గైడ్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు డైరెక్ట్గా నిందితుడు కాదు కాబట్టి, దొంగ సొమ్ముని చేత్తో ముట్టుకోలేదు కాబట్టి, అకౌంట్లో వేయించుకోలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నిందితుడిగా ఉంటాడా ఉండడా అంటే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ మొత్తం పాలసీ మేకర్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారే కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మేరకే ఇదంతా జరుగుతుంది కాబట్టి. ఈ కేసులో ఇద్దరు ఇప్పటికే అప్రూవర్గా మారారు. ఆంధ్రప్రదేశ్ బెవరేజ్ కార్పొరేషన్ చైర్మన్గా వైసీపీ హయాంలో పనిచేసిన వాసుదేవరెడ్డి కానీ, తర్వాత ఇంకొక అధికారి కూడా ఇప్పటికే అప్రూవర్గా మారారు. విజయసాయిరెడ్డి కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు, కొంత దాస్తున్నాడు. మరి ఆయన ఉద్దేశం ఏంటి అనేటువంటిది కీలకంగా తెలియదు. అంటే ఈ కేసు తేలాలి, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అంటకుండా మిగతా వాళ్ళతో ఈ క్లోజ్ క్లోజ్గా క్లోజ్ కావాలని ఏమన్నా విజయసాయిరెడ్డి ఆలోచిస్తున్నాడా తెలియదు. కానీ ఇప్పటికే ఇద్దరైతే చాలా కీలకంగా అప్రూవర్గా మారారు వాసుదేవరెడ్డితో సహా. కాబట్టి వాళ్ళ చెప్పిన అంశాల ఆధారంగా సాక్ష్యాలు సేకరణ చేస్తున్నారు. ఇప్పటికే అనేక సీసీ కెమెరా ఫుటేజ్లు సేకరించారు. నిన్న కూడా చాలా కీలకమైనటువంటి ఆధారాలని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేశారు. మూడు వందల ఐదు పేజీలతోటి ఛార్జ్షీటు, దానికి అనుబంధ ఛార్జ్షీట్లు కూడా, అంటే దానికి అంటే ఒక్కో దానికి అనుబంధ షీట్లు కూడా పెడతారు ఆధారాల కింద. తర్వాత రేపు రాబోయే కాలంలో కూడా ఇంకా ఛార్జ్షీట్ వేసేది ఉందని కూడా చెప్పారు. ఇంకా ఈ కేసు ఎంక్వైరీ ముందుకు వెళ్లాల్సి ఉంది, ఈ కేసు ఇది ప్రిలిమినరీ మాత్రమే, ఇంకా కూడా ముందుకు పోయే అవకాశం ఉందనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. ఇంకొక మాట మీకు అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ సిట్ చేస్తుంది ఒక పార్ట్ మాత్రమే, అంటే రూపాయలు ఒక పావలా స్కామ్ని మాత్రమే ఇప్పుడు సిట్ ఎంక్వైరీ చేస్తూ ఉంది. మిగతా ముప్పావలా స్కామ్ అనేటువంటిది పట్టుకోవటం సాధ్యమైనటువంటి పని కాదు. అంటే డిస్టిలరీస్ వాళ్ళే పెట్టారు. ఇప్పుడు చాలా క్లియర్గా మూడే మూడు ముక్కల్లో ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదహారో తారీఖు జీవో జారీ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ జీవో ఉద్దేశం ఏంటంటే ప్రైవేట్ చేతుల్లో ఉన్నటువంటి మద్యం దుకాణాలు ప్రభుత్వం చేతిలో తీసుకొచ్చారు. ఎందుకంటే ప్రైవేట్ చేతుల్లో ఉంటే ఏ బ్రాండ్ అయితే జనం డిమాండ్ చేస్తారో, కస్టమర్ డిమాండ్ చేస్తారో ఆ బ్రాండ్ని మాత్రమే వాళ్ళు అమ్ముతారు, ఆ బ్రాండ్కి మాత్రమే ఆర్డర్ ఇస్తారు. స్టెప్ వన్ ప్రభుత్వం చేతిలో తీసుకొచ్చారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వాదన ఏంటంటే ప్రైవేట్ చేతిలో ఉంటే మద్యపాన నిషేధం చేయలేను, నేను మద్యపాన నిషేధం చేద్దాం అనుకున్నాను, అందుకే ప్రైవేట్ చేతుల్లో నుంచి ప్రభుత్వం చేతిలో తీసుకొస్తున్నాను అన్నాడు. నిజానికి ఇక్కడ కీలక విషయం ఏంటంటే ఆ రోజు నమ్మించడం కోసం నాలుగు వేల ఒక్క వంద ఉన్నటువంటి ప్రైవేట్ మద్యం షాపుని మూడు వేల ఐదు వందలకు కుదించేశాడు. అంటే ఆరు వందల మద్యం షాపులు ఎత్తేసాడు. ఓ నిజమే జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేస్తున్నా అనుకున్నారు, కానీ అది కాదు ఉద్దేశం. ప్రభుత్వం చేతుల్లో ఉంటే ప్రభుత్వం తన చేతుల్లో ఉంది కాబట్టి తను కావాలనుకున్న బ్రాండ్లు అమ్మొచ్చు. ఇప్పుడు ప్రైవేట్ చేతుల్లో ఉందనుకోండి, మా కెమెరామెన్ నాయుడు చేతుల్లో ఒక మద్యం షాప్ ఉంది, నా చేతుల్లో ఒక మద్యం షాప్ ఉందనుకోండి, మీకు అర్థం కావడం కోసం చెప్తున్నాను. నాయుడు దగ్గర కావాల్సిన బ్రాండ్ లేదనుకోండి, నా షాప్కి వచ్చి కొంటారు. కానీ ప్రభుత్వం చేతుల్లోనే అన్ని షాపులు ఉన్నాయనుకోండి, ఇక ఆప్షన్ లేదు. ప్రభుత్వం ఎక్కడికి పోయినా అదే బ్రాండ్ అమ్మిద్ది. అది ఇష్టం ఉంటే తాగాలి, లేకపోతే లేదు. తాగాలనుకునే వాడికి, నాలుక బీక్కపోయే వాడికి వేరే ఆప్షన్ ఉండదు. అందుకోసం ప్రభుత్వం చేతుల్లోకి మద్యం షాపులు తీసుకొచ్చారు. అర్థమైంది కదా చాలా క్లియర్గా. అమ్మాలనుకున్న తర్వాత తయారు చేసే సంస్థలు కూడా తమ చేతిలోకి తీసుకున్నారు. లీలా డిస్టిలరీస్, అదాన్ డిస్టిలరీస్, ఇలాంటి అనేక డిస్టిలరీస్ ఓపెన్ చేశారు. దాన్ని కూడా ఛార్జ్ షీట్లో చాలా కీలకంగా సిట్టు పెట్టింది. తయారీ వాళ్ళదే, అమ్మేది వాళ్ళే. రేట్ ఫిక్స్ చేసేది ఆటోమేటిక్గా గవర్నమెంట్ వాళ్ళే కాబట్టి దాదాపు డెబ్బై శాతం రేటు పెంచి మరీ అమ్మారు. రేట్లు పెంచితే తాగే వాళ్ళు తగ్గు తగ్గుతారని చెప్పేసి వాళ్ళు బయటికి చెప్పారు. కానీ తాగే వాళ్ళ సంఖ్య కోసం కాదు, లాభాల అధికం కోసం, కమిషన్ల కోసం రేట్లు పెంచారు. తర్వాత ఇప్పుడు అర్థమవుతుంది ఆ విషయం. తర్వాత క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో మాత్రమే అమ్మారు. ఎందుకంటే గవర్నమెంట్ చేతిలోకి ఫోన్పేలు, గూగుల్ పేలు చేస్తే డైరెక్ట్గా గవర్నమెంట్ అకౌంట్లోకి డబ్బులు పోతాయి. ఒకసారి గవర్నమెంట్ అకౌంట్లో డబ్బులు పోయాయంటే విత్డ్రా చేస్తే బయట తెలిసిపోయింది. విత్డ్రా చేస్తే మా ఇప్పుడు కేసు కనిపెట్టడం చాలా ఈజీ అయింది. అదే డబ్బు రూపంలో డబ్బులు వసూలు చేశారనుకోండి, ఏ చేత్తో ఏ రూపాయి పంపించారో అర్థం కాదు. కాబట్టి అందుకని క్యాష్ ఇన్ క్యారీ పద్ధతిలో వైసీపీ మద్యం నడిపింది. నిజానికి కరోనా టైంలో మీకు గుర్తుంది, మొత్తం డిజిటల్ లావాదేవీలు మాత్రమే. ఎందుకంటే క్యాష్ దొరకట్లేదు ఆ రోజుల్లో. మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం చాలా క్లియర్గా రాష్ట్ర ప్రభుత్వాలకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది, డిజిటల్ పేమెంట్స్ ఎంకరేజ్ చేయండి అని చెప్పి చెప్పింది. ఫోన్పేలు, గూగుల్ పేలు, పేటిఎంలు బాగా హైలైట్ అయిన రోజులు అవి. కానీ ఆ రోజుల్లో కూడా ఐదు రూపాయలు పది రూపాయలు కాఫీ షాపుల దగ్గర కూడా ఫోన్పేలు, గూగుల్ పేలు ఉండే రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో మద్యం వందల కొద్ది పెట్టి రూపాయలు పెట్టి కొనుక్కునే మద్యాన్ని క్యాష్ ఇన్ క్యారీ పద్ధతిలో అమ్మారు. ఈ మూడు చాలు ఆంధ్రప్రదేశ్లో సారా స్కామ్ జరిగిందని చెప్పడానికి ఈ మూడు చాలు. సో చాలా క్లియర్గా ప్రజల కళ్ళ ముందే ప్రజల ప్రాణాలను పోగొడుతూ స్పిరిట్ తాగినట్టు ఉండేటువంటి ఆ మద్యాన్ని ఆంధ్రప్రదేశ్ మద్యం షాపుల్లో అమ్మేసి పెద్ద ఎత్తున ప్రజల ప్రాణాలు కొల్లగొడుతూ ఇంకోవైపు వాళ్ళ జేబులు మాత్రం నింపుకుంటూ చేసినటువంటి అత్యంత దుర్మార్గమైన స్కాము. ఈ దేశంలో ఇంత పెద్ద స్కామ్ ఇంకెప్పుడు జరగదు, జరగబోదు అనేటువంటి జరిగినటువంటి స్కామ్ అది. కాబట్టి ఈ కేసులో చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారి పేరుని ఛార్జ్షీట్లో ప్రస్తావించారు. ఇప్పుడు రాబోయే కాలంలో నెక్స్ట్ వేయబోయేటువంటి ఛార్జ్షీట్లో నిందితుడిగా జగన్మోహన్ రెడ్డిని, మిథున్ రెడ్డిని పొందుపరిచేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు జ మిథున్ రెడ్డి గారి రిమాండ్ రిపోర్ట్ మేరకు మిథున్ రెడ్డి ఈ మొత్తం కిన్ఫిన్ అనే పాలసీ మేకింగ్ నుంచి డబ్బులు వసూలు జగన్మోహన్ రెడ్డి గారి చర్చ క్రమం మొత్తం కూడా మిథున్ రెడ్డి గారి కనుసన్నల్లోనే జరిగింది అనేటువంటిది ఇప్పటి వరకు అఫీషియల్గా SIT remand report charge sheet ఆధారంగా చెప్పదలుచుకున్నటువంటి ఓపెన్ స్టేట్మెంట్. రేపు రాబోయే కాలంలో ఈ కేసులో ఇంకేం తేలుతా ఏంటి అనేటువంటిది చూడాలి. మీకున్న డౌట్స్ కూడా మీరు ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మీకున్న అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా ఆంధ్రప్రదేశ్లో మీరు తాగిన మద్యం ఏంటి అనేటువంటిది కూడా దయచేసి కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి.